Jayashankarbhupalpally జిల్లా కేంద్రంలోని అంబేద్కర్ సెంటర్లో కారల్ మార్క్స్ కాలనీ చెందిన నాగేష్ అనే వ్యక్తి కుటుంబంతో సహా పెట్రోల్ పోసుకుని ఆత్మహత్యాయత్నం చేశాడు. తన కొత్త లారీకి బొగ్గు తరలించేందుకు లారీకి సభ్యత్వం ఇవ్వడం లేదంటూ ఆరోపణ. సంఘటన స్థలానికి చేరుకుని అతని వద్ద ఉన్న పెట్రోల్ బాటిల్ లాక్కుని పోలీస్ స్టేషన్ కు తరలించారు పోలీసులు.
ఊర్లో లారీ కొనుక్కొని సభ్యత్వం తీసుకొని 6 సంవత్సరాలు నడుపుకుంటుంది. తర్వాత గ్రామం అసోసియేషన్ కమిటీ ఏర్పాటు చేసి ఆ కమిటీలో మీ సొంత ఊరు నుంచి లెటర్ తెచ్చుకుంటే నీ రెండు బండ్లకు సీరియల్ ఇస్తామంటారు. అప్పుడు అనగా మా ఊరు పెద్ద మనుషులతోటి గ్రామ పంచాయతీ లెటర్ ప్యాడ్ తీసుకొని వచ్చి అసోసియేషన్లో దుదేకులపల్లె పైన సీరియల్ తీసుకొని లారీ నడుపుకుంటుంది. మొన్న గత 4 రోజుల క్రితము నేను కొత్తగా లారీ కొనుక్కుంటుంది. ఈ లారీ ముహూర్తం ఫామ్ కోసం మేకల చంద్రయ్య అయిన ప్రెసిడెంట్ను అడగగా మీ ఊరోళ్ళతోటి ఫోన్ చేయించు ఎవరితోటి అని చెప్పగా మా ఊరు నుండి మా బావగారైన గుమ్మడి ప్రదీపు, లారీ ఓనర్ అయిన సీతారాం తోటి ఫోన్ చేయించాను. సరే అన్నాడు. తదుపరి రోజు నేను అసోసియేషన్ కాడికి పోయి టోకెన్ ఏమైంది అనగా, నీది లోకల్ కాదు, నీది మినాపేట, ఇక్కడ నుంచి దెంగేయి, నువ్వు వీడికి వస్తే గడ్డ వెనక వస్తే తంతా అని అన్నాడు. నాకు ఏమి తెలియక ఒకరోజు ఇంట్లో బాధపడుతూ ఉన్నాను. నాకు బండి ఇప్పుడు కిస్తీ ఆగుతుంది, నా పరిస్థితి దారుణంగా ఉంది. నేను లోకల్ అభ్యర్థిని, కావాలంటే ఎంక్వైరీ చేసుకోండి, నాకు ఐడి కార్డు ఉంది, ఇది ఉంది, మా గ్రామానికి వచ్చి ఎంక్వైరీ చేసుకోండి అని కోరుతూ నాకు సాయం చేయాలని మనవి.